నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం తులారాశి వారి కోసం తెలుసుకుందాం. మనం థంబ్‌నెయిల్ చూడగానే ఏంటంటే గురువుగారు మాకు గండాలని చెప్పి భయపెడుతున్నారు అని. ఏది లేదమ్మా. మనకి చిన్న చిన్న అపాయాలనేవి రాబోతుంటే అవి తెలుసుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు. ఎందుకంటే మన కుటుంబం ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు కూడా భార్య, భర్త, పిల్లలు, అమ్మ, నాన్న, ఇంట్లో వాళ్ళందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి మీరెంత అనుకుంటున్నారు, మీకన్నా 100 రెట్లు మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను కూడా కోరుకుంటుంటాను. అలాగే మీరెప్పుడు కూడా నవ్వుతూ కూడా మీ కుటుంబంలో ఎలాంటి ఆర్థిక కష్టాలు కూడా రాకుండా నిండు నూరేళ్ళు కూడా చల్లగా ఉండాలి. మీ కుటుంబం అంతా పిల్ల పాపలతో చాలా చక్కగా ఉండాలని కోరుకోవడంలో నేను అందరికన్నా ముందుంటాను కాబట్టి, ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా చాలా మంచి మంచి విషయాలు మనం తులారాశి వాళ్ళ కోసం తెలుసుకుంటున్నాము. అలాగే మనకి ఈ మే 15వ తారీఖు నుంచి కూడా చాలా మంచి అనేది జరగబోతుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అవ్వనివ్వచ్చు, ఆర్థిక పరంగా అవ్వచ్చు, ఇవన్నీ కూడా చాలా చక్కగా తెలుసుకుంటున్నాం ఆరోగ్యపరంగా. మరి మనకి రాబోతున్నటువంటి చిన్న చిన్న గండాల నుంచి బయటపడడం ఎలా అనేది కూడా తెలుసుకోవడంలో ఏమాత్రం తప్పు లేదు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది కాబట్టి, అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా తులారాశి వాళ్ళ మీద ఏ రాశిలో లేనటువంటి, ఏ ద్వాదశ రాశుల్లో ఎవ్వరికీ లేనటువంటి ఈ గోస ఏదైతే ఉందో అది విపరీతంగా తులారాశి వాళ్ళ మీద ఉండడంతోటి ఏడుపు అంటే మనకి తులారాశి వాళ్ళకి సపోజ్ ఏదైనా చిన్న బైక్ మీద వెళ్తున్నప్పుడు ఏదైనా పడిపోయినా చేసినా ఏంటంటే మాకు ఎవ్వరు ఏడుపు తగిలేస్తుందో తెలియటం లేదు. మా కుటుంబం అంతా కూడా నష్టాలు, కష్టాలు, బాధలు, యాక్సిడెంట్లు ఇలాంటివి జరుగుతున్నాయి. అంటే మా నోట్లోంచి వచ్చేటువంటి వెంటనే మాట గోస. ఎవరి గోస అనేది మాకు తగులుతుందో, శత్రువులు పెరిగిపోతుండడం. దీని వలన మనకి చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మల తాలూకా ఫలితాలు మనకి ఈ జన్మలోనే ఒక 5% చిన్న చిన్న గండాలుగా, చిన్న చిన్న ప్రమాదాలుగా వస్తే, ఒక 5% మనకి ఈ జన్మలో మనకి ఏవైనా గ్రహాల తాలూకా నీచ స్థితిలో ఉండేటప్పుడు వాటి తాలూకా ప్రభావంతోటి ఏమైనా చిన్న చిన్న గండాలున్నా, మన జాతకంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా 1 to 2% ఉంటుంది. కానీ ఈ జలసి, ఏడుపు, ఈ గోసవ తాలూకాది మనకి ఈ ప్రమాదం ఎంతైతే ఉంటది, ఈ ఇబ్బందులు ఎంతైతే ఉంటాయో మనకి ఈ గండాలు 90% ఉంటాయటండి. ఏడుపు అంటే ఎంత బలం ఉంటుందో చూడండి ఆ ఏడుపులోని. అంటే ఇంకేమీ లేదండి, మనం బాగుపడిపోతున్నాము అనేటువంటి ఏడుపు ఏదైతే ఉందో మన కుటుంబంలోని అలజడిని సృష్టించేస్తదండి. ఆ అలజడి వల్ల మనకు అనేక రకమైనటువంటి నష్టాలు అనేవి జరగబోతే అలాంటి చిన్న చిన్న అవే చిన్న చిన్న గండాల మాదిరిగా కూడా జరుగుతుంటాయి. అందుకే తులారాశి వాళ్ళందరికీ కలిపి ఒకేలాగా ఉంటాయంటే నక్షత్రాల ప్రకారంగా కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు వాహనాలతో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి.
వాహనాలతో ప్రయాణించేటప్పుడు దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు కారులో 2 రోజులు, 3 రోజులు దూర ప్రాంతాలతో ప్రయాణించినప్పుడు మీకు ఏమాత్రం అన్‌ఈజీగా ఉన్నా, నిద్ర వస్తున్నట్టుగా మీకు అనిపిస్తున్నా, ఏమాత్రం చిన్నది ఈ పర్వాలేదులే 2 గంటల్లో చేరుకుంటాము. ఒక 60 స్పీడ్‌లో వెళ్తున్నాం, ఒక 100 స్పీడ్‌లో వెళ్ళిపోతాము. ఏం పర్లేదు 2 గంటల్లో చేరుకుంటాం. ఇలాంటివి ఏవి చెయ్యకండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఒక మంచి హోటల్‌లో రూమ్ తీసుకొని ఆ రోజు నైట్ స్టే చేసి చక్కగా పడుకోండి. విశ్రాంతి తీసుకోండి. మరుసటి రోజు ఉదయం వెళ్ళండి. 2, 3 గంటల్లో మనం ఏమి వందల కోట్లు సంపాదించేము. ఎందుకంటే వెనకాతల మన కుటుంబం ఉంది. మనల్ని నమ్ముకున్నటువంటి జీవితాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి జాగ్రత్త, జాగ్రత్త అనేది మరీ ముఖ్యం. అలాగే వాహనాలు, బైకులు నడుపుతున్న వారు హెల్మెట్లు కంపల్సరీగా పెట్టుకోండి. స్పీడ్ లిమిట్ అనేది తగ్గించుకోండి. ప్రతిరోజు కూడా మరీ ముఖ్యంగా మే 10వ తారీఖు నుంచి 20వ తారీఖు, మరీ మరీ చెప్తున్నాను. మే 10వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో మీరు స్పీడ్ లిమిట్ అనేది తగ్గించుకోండి. అలాగే దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రతిరోజు కూడా దర్శనం చేసుకోండి. లేదంటే ఒక్కసారే వెళ్ళి మీరు అక్కడి నుంచి కొంచెం బొట్టు అనేది తెచ్చుకుని ప్రతిరోజు కూడా పిల్లలకి, కుటుంబంలో మీరు అలాగే వాహనాలతో మీద ప్రయాణిస్తున్న వారు బొట్టు పెట్టుకోవడం అనేది చేసుకోండి. అలాగే దాన ధర్మాలు కూడా చేసుకోండి. వాటి వల్ల మనం ఇలాంటి ఏమైనా గోసలు ఏవైనా ఉన్నా, లేదంటే చిన్న చిన్న గ్రహాల తాలూకా, కర్మల తాలూకా ఇబ్బందులు ఏమైనా ఉన్నా వాటి నుంచి మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తాలూకా రక్ష అనేది మనకి కలుగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా మనసులో ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని స్మరిస్తూ ఉండండి. దానివల్ల కూడా చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3 పాదాలు. నేను నాలుగో పాదం చెప్పటం లేదు. నాలుగో పాదం వారికి కూడా మళ్ళీ చెప్తాను. 1, 2, 3 పాదాల వారు స్వాతి నక్షత్రం అంటే 4 పాదాలు కూడా మనకి తులారాశి కిందకే వస్తాయి. కానీ 1, 2, 3 పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు, చెరువులు కానీ, అలాగే నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి కానీ, అలాగే లేదంటే నూతుల దగ్గరికి స్నానాలు చేయడం కానీ, మరి ముఖ్యంగా సముద్రాల దగ్గరికి వెళ్ళి ఈ స్నానాలు చేసేవారు. ఎందుకంటే నీరు అనేది ఒక అడుగు మనం వేసామంటే 10 అడుగులు తను ఆకర్షించేస్తుందండి. చాలా ప్రమాదం అన్నమాట. అంటే మనకి తెలియదు, మన కనురెప్పేసి తెరిచే లోపల మనం ఇలా తల తిప్పే లోపల మనం 10 అడుగులు లోపలికి వెళ్ళిపోతుంటామండి. అంటే నీటికి అంత శక్తి ఉంటుంది కాబట్టి నీటి దగ్గర ఉండేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా ఎలాంటి మన టైం బాగోలేనప్పుడు, ఎలాంటి ఈ ఎప్పుడైతే మనం ఈ డేట్లు చెప్తున్నామో, మరి ముఖ్యంగా 1వ తారీఖు నుంచి 10వ తారీఖు మధ్యలో, లేదంటే 10 నుంచి 15వ తారీఖు, ఈ 1 నుంచి 15వ తారీఖు మధ్యలో మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండండి. గుడికి వెళ్తూ ఉండండి, దర్శనాలు చేసుకుంటూ ఉండండి. చాలా చక్కగా మీరు ఆరోగ్యాన్ని మీరు కాపాడుతూ ఉండండి. ఎందుకంటే మనకి ఇంట్లో ఎంత దీపధూప నైవేద్యాలు చేసుకున్నప్పటికీ కూడా ఆరోగ్యంగా మనం ఉన్నట్లయితే మాత్రం అంటే ఆలోచన తీరు మనం ఏదైనా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఇంట్లో చెప్పి వెళ్తుండడం గానీ, లేదంటే పిల్లలు గాని, భర్త గాని, లేదంటే ఈ బట్టలు ఉతకడానికి చాలామంది లేడీస్ కూడా చెరువుల దగ్గరికి వెళ్తుంటారు. ఇలాంటప్పుడు కూడా మీరు జాగ్రత్తలనేవి కంపల్సరీగా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటది. ప్రతిరోజు కూడా భగవంతుని నామస్మరణ కూడా చేసుకోండి. ఎందుకంటే మన మీద గోస అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ముందుగానే చెప్పుకున్నాం. దీని వలన ఇలాంటి ఇబ్బందులు కూడా కలుగుతుంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా. మరి ముఖ్యంగా నాలుగో పాదం వారు, మనం 1, 2, 3 పాదాల వారు నీటికి సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్తగా ఎంత జాగ్రత్తగా ఉండాలో, నాలుగో పాదం వారు ఆర్థికపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోండి. డబ్బులు ఇచ్చేటప్పుడు, సైట్స్ మీద ఇచ్చేటప్పుడు కానీ, వాహనాల మీద అప్పు ఇచ్చేటప్పుడు కానీ, వస్తువుల మీద అప్పులు ఇచ్చేటప్పుడు కానీ, వస్తువులు ఇప్పించేటప్పుడు మధ్యవర్తిగా ఉండి సంతకాలు పెట్టేటప్పుడు కానీ, చెక్కుల మీద మనం డబ్బులు ఇవ్వడం కానీ, చెక్కుల మీద సంతకాలు పెట్టి ఇలాంటి ఆర్థిక పరమైన విషయాల్లోని ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోండి. అలాగే మనకి విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల వారు ఏదైనా సరే అగ్నికి సంబంధించినటువంటి విషయాలు జాగ్రత్తగా ఉండడంతో పాటుగా ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు ఏమాత్రం చిన్న నలతగా ఉన్న మీరు చాలా ఆరోగ్యంగా ఉన్నారు, ఏం పర్వాలేదు. కానీ మీకు ఏమాత్రం ఈ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు 15 రోజులు లెక్కేసుకోండి. 10 రోజులు కాదు 15 రోజులు లెక్కేసుకోండి. 15 రోజులు కూడా మీకు ఏమాత్రం కూడా చిన్న అలసటగా ఉన్నా, నీరసంగా ఉన్నా, మీకు అనిపిస్తుంది మీ సిక్స్ సెన్స్ అనేది మీకు ఏమాత్రం కూడా అనారోగ్య తాలూకా సిమ్టమ్స్ మీకు ఏమనిపించినా సరే వెంటనే ఒక మంచి వైద్యుని సంప్రదించడం కానీ, అలాగే మీరు ప్రతిరోజు ఇటు ఆధ్యాత్మికంగా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తూ ఉండండి. ఎందుకంటే మన మీద ఈ గోస ఉన్నా ఏమున్నా సరే పోవడంతో పాటుగా ఇలాంటి గండాల నుంచి కూడా మనం బయటపడగలిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఆ శివుని దర్శనం, అభిషేకాలు చేయించుకోవడం, అలాగే దాన ధర్మాలు చేసుకోవడంతో పాటుగా మంచి వైద్యుని సంప్రదించడం, కొంచెం ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటే ఆర్థికంగా అంత బలంగా ఉంటామండి. ఎప్పుడైతే ఆర్థికంగా మనం బాగున్నప్పటికీ అనారోగ్య సమస్యలు ఉంటే మనం సంపాదించిన డబ్బు అంతా కూడా అనారోగ్యానికి ఇబ్బందులు అవుతుంటాయి. అందుకే ఆరోగ్యంగా ఉండాలి అని మనం ఎప్పుడు కూడా కోరుకుంటాం. ఎప్పుడు కూడా వృశ్చిక రాశి వారికి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా తులారాశి వారి అవకాశం ఉన్నంత వరకు కూడా అంటే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు వారు ఈ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు దాకా కూడా అగ్నికి, నీటికి, ఆరోగ్య విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోండి, ఆర్థిక విషయాల్లో కూడా. అలాగే మరిన్ని మీరు కుటుంబంతో నిండు నూరేళ్ళు కూడా చాలా చల్లగా ఉంటారు. అలాగే మీకు ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఏమీ రాకుండా ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క భావన, భగవంతుని నామస్మరణ చేసుకోవడం, ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా గుడికి వెళ్తుండడం, ఇంట్లో కూడా దీపధూప నైవేద్యాలు చేసుకోవడం వల్ల కూడా ఇలాంటి గండాల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అని మరి ఒక్కరికి చెప్తుంటాను. కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి.